హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు వచ్చేసి మనకైతే ఈ రోజున జమ అవుతున్నాయి. కాబట్టి ఈ రోజు వచ్చేసి మనకి డేట్ కనుక చూసుకుంటే 21వ తారీఖు ఫిబ్రవరి శుక్రవారం రోజు ఎంతమంది రైతుల ఖాతాలో మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు వచ్చేసి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుకైతే వస్తుంది, దాని విషయాల గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ మధ్యలో ఎవరైతే పాస్ పుస్తకాలు పొందున్నారో కొత్తగా రెవెన్యూ పట్టాలు వాళ్ళు కూడా ఒక్కసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు రైతు భరోసా మాకు కూడా వస్తుందా రాదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో పూర్తి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే నిన్న ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అప్డేట్ కూడా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మొత్తానికి ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 21వ తారీఖు ఫిబ్రవరి నెల, ఈరోజు శుక్రవారం రోజు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా కొత్త పథకం ఏదైతే ఉందో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఈ పథకం ద్వారా మన తెలంగాణలో గతంలో ఒక ఎకరానికి వచ్చేసి 15,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తానని గతంలో హామీ అయితే ఇచ్చారు. కానీ దీని కింద ఇప్పుడు వచ్చేసి 12,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఆ 12,000 రూపాయలు కూడా మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే ఇవ్వట్లేదండి. ఇప్పుడు ఏదైతే యాసంగి పంట నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే మనకైతే ఈసారి డబ్బులు విడుదలైతే చేస్తున్నారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో నిన్న వచ్చేసి గురువారం రోజున మన తెలంగాణలో 2 లక్షల పైగా ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. అది కూడా 3-4 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే డబ్బులు అయితే ఇచ్చారండి. అసలు కొన్ని జిల్లాలకైతే అసలు ఒక ఎకరం కలిగి ఉన్న వారు కూడా డబ్బులు అయితే రాలేదని చాలామంది అంటున్నారు. కాబట్టి రేపు ఏదైతే ఉందో మనకైతే బ్యాంక్ వర్కింగ్ డే రేపు ఒక్కరోజు అయితే ఉంది. కాబట్టి రేపు వచ్చేసి మనకైతే 3, 4, 5 ఎకరాలు కలిగి ఉన్న మనకి ఆదిలాబాద్, నల్లగొండ, దాంతోపాటు చూసుకుంటే రంగారెడ్డి, హైదరాబాద్, అలాగే కొన్ని జిల్లాల్లో ఉన్న రైతులకు మాత్రం రేపైతే డబ్బులు అయితే వస్తాయండి. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్ వీళ్ళకైతే రేపటి రోజున డబ్బులు అయితే రాదండి. ఎందుకంటే చాలా వరకు అయితే డబ్బులు అయితే జమ చేశారు, మిగతా జిల్లాలు అసలు చేయలే. కాబట్టి అటు నుంచి మళ్ళీ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరైతే రైతన్నలు మీరు నల్గొండ సైడ్ ఉన్న వాళ్ళు ఒక్కసారి మీరైతే 3 నుంచి 4 ఎకరాలు అలాగే 5 ఎకరాలు కలిగి ఉన్నారు, రేపైతే మీకు డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.